మొత్తం సిక్ అయ్యాం. అప్పుడు కోవిడ్ తర్వాత నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. యూట్రస్ క్యాన్సర్ వచ్చిందండి. సర్జరీ అయ్యింది. ఆ క్యాన్సర్ అని తెలిసినప్పుడు ఇంకా నేను చాలా వేదన చెందుతున్నా. ఏంటి ప్రభా, ఇంత చిన్న వయసులోనే నన్ను తీసుకెళ్ళిపోతావా, ఏంటి నా జీవితం అని నేను చాలా ఏడుస్తూ ఉన్నా, కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉన్నానండి. అప్పుడు నా ఇద్దరు కుమార్తెలు చైతన్య, సౌజన్య ఉన్నారు కదా, అమ్మ నువ్వు ప్రేయర్ చేయి, నీకు వాగ్దానం ఉంది కదమ్మా, నీకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు దేవుడు, సమాధిలో నుండి నిన్ను లేవనెత్తుతానని ఒక వాగ్దానం ఇస్తున్నారమ్మా, నువ్వు వాగ్దానం చేత పట్టుకొని నువ్వు ప్రార్థన చేయని నా బిడ్డలు ఇద్దరూ చెప్తూ ఉన్నారు. అయినా కొంచెం అపనమ్మకంగానే ఉందండి. నేనైతే సర్జరీకి అయితే చేయించుకున్నాను, కానీ చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. సర్జరీ అప్పుడు కూడా అనేకమైన కాంప్లికేట్స్ వచ్చాయి. టేబుల్ డెత్ అయిపోయే స్థితిలోకి నేను వెళ్ళిపోయానండి. ఎంత ఘోరమైన స్థితి అంటే ఇక నా కుమార్తెలు ప్రతి ఒక్కరు ఆ ప్రేయర్ వారియర్ గ్రూప్లో నేను కూడా మెంబర్నే అండి. కానీ నన్ను జాయిన్ చేసుకోవట్లేదు. ఇంకా పిల్లలకి ఏంటంటే నేను ఒక 3 మంత్స్ తర్వాత ఇంకా చనిపోతానని అక్కడ డాక్టర్స్ చెప్పేశారు. 3 మంత్స్ ఆయుష్య ఉందని నా అక్క కూతురు సోనీ అయితే ఇంకెక్కడికో నన్ను బయటికి తీసుకొని వెళ్ళడం, హోటల్స్కు తీసుకెళ్ళి తినిపించడం, నా మనసులో ఏమున్నాయో అన్నీ పిల్లలు చేస్తూ ఉన్నారండి. పక్కకు వెళ్ళి ఏడుస్తూ కన్నీటితో ప్రేయర్ చేస్తున్నారు. నాకు మాత్రం ఏమీ తెలియట్లేదు. కాకపోతే ఇంకా నా పరిస్థితి ఇంతేనేమో, ఒక ఇంజక్షన్ కూడా భయపడని నేను ఆపరేషన్ వరకు వెళ్ళిపోయాను. 6 అవర్స్ సర్జరీ అయ్యిందండి. 6 అవర్స్ సర్జరీ సక్సెస్గా జరిపించాడు దేవుడు. దేవుడికే వందనాలు. అదేవిధంగా రేడియేషన్ స్టార్ట్ అయింది. రేడియేషన్లో కూడా నేను చాలా చాలా అంటే చాలా బాధలకు గురి అవ్వాను. చాలా భయంకరమైన వేదనను అనుభవించానండి. అయినప్పటికీ దేవుడు నన్ను ఎప్పుడూ చేయి విడవలేదు. ఆయన మేలుతో నన్ను తృప్తిపరిచాడు. 3 నెలల ఆయుష్నిస్తానని డాక్టర్లు ఇంతే ఈమె జీవితం అని చెప్పారు. కానీ భయపడి నా కుమారుడిది కూడా నేను వివాహం చేసేసాను. ఇంకా చిన్ని మన్మడు, నా ఫ్యామిలీ అంటే నాకు చాలా ఇష్టం. ఎలా వదిలి వెళ్ళాలా వీళ్ళననే వేదన నాలో ఉండింది. రేడియేషన్ కూడా నేను చాలా భయంకరమైన వేదనతో అనుభవించాను. దేవుడికి ఇప్పుడు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఎందుకంటే నా గ్రూప్లో నా బిడ్డలు, నా ముగ్గురు అక్కయ్యలు ఉంటారు. చాలామంది నా కోసం ప్రేయర్ చేశారు. ఆగ్నెస్ అమ్మగారు అందరూ ప్రార్థనల వల్ల దేవుడు నాకు 3 నెలల ఆయుష్ నుండి 3 సంవత్సరాల ఆయుష్ ప్లస్ 1 ఇయర్ ఆయుష్, 4 సంవత్సరాలు నన్ను సజీవంగా ఉంచాడండి. దేవదేవుడికి ఎంతో రుణపడి ఉన్నాను. ప్రస్తుతానికైతే కొంచెం బలహీనత ఉంటుంది, అయినప్పటికీ పోరాడే శక్తి. ఈ సౌజన్య పింకీ అంటాం మేము ముద్దుగా. పింకీ చెప్తుంది, అమ్మ నువ్వు పోరాడు, మనం పోరాడే యోధులం కదమ్మా, నువ్వు ఎందుకు ఇంత బలహీనంగా ఉంటావు అంటా ఉంటారు. అంతే, నేను నార్మల్ డైట్ తీసుకుంటూ కొంచెం హెల్త్ ఇష్యూస్, ఎక్కువ నిలబడలేని శక్తి లేని బలహీనంగా ఉన్నప్పటికీ నా కుటుంబం నుండి నన్ను తీసుకొని వెళ్ళకుండా దేవుడు నాకు ఆయుష్నిచ్చాడండి. ఇంకా ఆయన సేవలో వాడబడాలని నా ఆకాంక్ష. అదేవిధంగా గ్రూప్ ద్వారా అనేక విషయాలు మేము ధ్యానించుకుంటామండి. ఏమాత్రం యోగ్యత లేని దానినని నాకు తెలిసినప్పటికీ నేను మందిరంలో కూడా ఒక్క మాట మాట్లాడను, సైలెంట్ కూర్చొని ఉండేదాన్ని. ఒక 2 సార్లు మాత్రమే గుడ్ ఫ్రైడే రోజు 2 టైమ్స్ నాకు ప్రేయర్ చేసే ఆపర్చునిటీ మాత్రమే దొరికిందండి. కానీ మా గ్రూప్లో చక్కగా వాక్యం వివరించుకునే జ్ఞానం ఇచ్చాడు. ఆయన ప్రణాళిక ఇదై ఉంటుంది కనుకనే నాకు ఆయుష్ని ఇచ్చాడండి. ఎల్లప్పుడూ ఆ దేవదేవునికి రుణపడి ఉంటాను. ఎందుకంటే ఎన్నో కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పటికీ మనం ఆయనను వేడుకోవాలి. మనుషులను ఆశ్రయిస్తే మనకి ఏది జరగదని నేను దేవుణ్ణి ఆశ్రయించాను. గ్రూప్లో ప్రతి ఒక్కరూ ప్రార్థన ద్వారానే నాకు ఈ సజీవంగా ఉండడానికి దేవుడు నాకు మేలు చేశాడండి. నా ఒక్కదాని వల్ల కాలేదని నేను ఖచ్చితంగా చెప్తూ ఉన్నాను. నాకు ఇచ్చిన ఆయుష్ను బట్టి దేవదేవుడికి వందనాలు. అదేవిధంగా అనేక మంది బలహీనతలు ఉండి ఉంటాయి, కానీ నన్ను స్వస్థపరిచిన దేవుడు మిమ్మల్ని స్వస్థపరచడంటారా? తప్పకుండా ఆయన స్వస్థపరుస్తాడండి. మన నమ్మకంతో అడగాలి. ఒకసారి అయితే నేను నమ్మకార్థంగా జీవించేదాన్ని, విస్తారమైన పనులు మేరీ అని అన్నప్పటికీ మార్తాలాగా నేను చాలా పనులలో బిజీ, నా కుటుంబానికి ఏమేమో చేసేయాలి, ఏదో చేసేయాలని ఆశపడేదాన్ని. కానీ మార్తాలాగా పనులు చేసినప్పటికీ నాకు ఎంత మంచి జ్ఞానం ఉంది. మరియలాగా దేవుడి దగ్గర నేను ఆయనకు ఆనుకొని ఆయన ఉత్తమమైన దాన్ని నేను ఎన్నుకునేలాగానే దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడండి. ఇంకను మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఆయుష్ని ఇంకా పెరగాలని నేను ఆశపడుతున్నాను. ఆయన సేవలో ఎల్లప్పుడూ నిలబడి ఆయన ఆనుకొని ఆయనను ఎల్లప్పుడూ స్తుతించే బిడ్డగా నేను ఉండాలని ఆశపడుతున్నానండి. ఈ కొద్ది సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. Thank you.
Hallelujah. Thank you, thank you అమ్మా. మరి చక్కని సాక్ష్యాన్ని అందించినందుకు వందనాలు. మరి.